ఏ స్టార్ ఫ్యాన్ అయినా మీకు ఫోన్ చేసి ఈ- నిజంగా ఇది ఒక ఫ్యాన్కిను స్టార్కి ఉండాల్సిన అనుబంధం అని ఎవరన్నా మీకు ఏమన్నా చెప్పారా? అటు ఇండస్ట్రీ వైపు నుంచి కానీ, స్టార్స్ కానీ, స్టార్ ఫ్యాన్స్ కానీ?
ఎస్ సార్, నాకు చాలా అన్నోన్ నెంబర్స్ నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి. బట్ నిన్న మాత్రం నేను ఆన్సర్ చేస్తూనే ఉన్నా. ఆ, నాకు గుర్తున్నాయి చెప్తాను. ఆ, వాళ్ళ పేరు ఏం చెప్పారంటే అక్కినేని ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అని ఏదో ఒకటి చెప్పారు. సో వాళ్ళ ఆయన ఫోన్ చేసి ఎమోషనల్గా, అన్న మా కోసం ఒక సినిమా తీసావు అన్న అని చెప్పి అతను, నేను గోవాలో ఉంటే ఫోన్ వచ్చింది. అలాగే ఆ, మహేష్ సార్, అది సిటీ మహేష్ సినీ ఆ, మహేష్ సిటీ ఫ్యాన్స్ అసోసియేషన్ అని ఒక అసోసియేషన్ నుంచి నా ఫోన్ వచ్చింది. వివేక్ ఆల్సో సైడ్ స్పీకర్లో పెట్టి వింటూ ఉంటే వాళ్ళు ఎంత ఓన్ చేసుకున్నారంటే సినిమాని, you know that's ఆ క్లైమాక్స్లో చూస్తుంటే నన్ను నేనే చూసుకున్నట్టు ఉంది అని, ఆ, నేను అంత నాకు చిన్నప్పటి నుంచి అన్ని చేశాడన్న నాకు మహేష్ అని వాళ్ళు ఏదో ఆ, కలిసినట్టుగానే చెప్పారు. ఇంకొక ఎగ్జాంపుల్ ఉందండి. జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి ఒక ఆయన గిరి అని ఒక అతను ఫో- ఆ, నాకు మెసేజ్ పెట్టాడు పెద్దది. ఆ, వేరేంటంటే నేను ఎప్పుడు కలవలేదన్నా, కానీ ఎగ్జాక్ట్గా నేను కలిస్తే ఏం చెప్పాలని చిన్నప్పటి నుంచి వెయిట్ చేస్తున్నానో ఆ మాటలన్నీ నాకు స్క్రీన్ మీద కనిపించినట్టు అనిపించింది అన్న అని అతను చెప్పాడు. సో చూడండి, అంటే ఇది ప్రతి అభిమాని కనెక్ట్ అవుతాడు. అండ్ మోర్ ఓవర్ అభిమానుల్ని స్టార్ని గ్లోరిఫై చేసే సినిమా మాత్రమే కాదండి ఇది. ఆ ప్రెమైజ్ అంటే ప్రతి మీరు ఫస్ట్ నుంచి నేను చెప్తుంది అంటే చిన్నప్పటి నుంచి మనం ఎవరో ఒక స్టార్నో ఒక గ్రేట్ పర్సనాలిటీనో గాంధీ గారి నుంచి ఎవరినైనా మనం అభిమానించవచ్చు, సినిమానే అవసరం లేదు. అయితే when we are making a commercial film, మనం అర్థమయ్యే భాషలో చెప్పే ఈ పాయింట్ ఈ పాయింట్ మనం స్టీవ్ జాబ్స్కి ఒక ఫ్యాన్ ఉన్న వాడి దగ్గర కూడా చెప్పొచ్చు, కానీ అది అంత కిక్ ఉండదు కదా మనకి. ఒక గ్లోరిఫికేషన్, సాంగ్స్, ఓ మీట్ కావాలి మనకి. సో అందుకని ఈ ప్రెమైజ్ తీసుకున్నా నేను స్టార్ ఫ్యాన్ అనేది. సో ఇదేదో దీనికే అప్లై అవుతుందని కాదు, మనం ఎవరి నుంచి అయినా ఇన్స్పైర్ అవ్వచ్చు. ఆయన మీరు ఎంత గొప్ప మనిషిగా అవ్వచ్చు అంటే ఇన్స్పిరేషన్ తీసుకున్నప్పుడు ఒక రోజు అతనికే మీరు ఇన్స్పిరేషన్ తిరిగి ఇవ్వచ్చు. You know అంత ఆ పాయింట్ చెప్పాలనేది నా ప్రయత్నం.